స్పీకర్కి రుణమాఫీ. ఏది మన అసెంబ్లీ స్పీకర్ ఉన్నాడు కదా, ఈయనకు రుణమాఫీ అయ్యింది, ఈయనకు అయింది రుణమాఫీ. ఈయనకు రుణమాఫీ అయింది. లిస్టులో పలువురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. స్పీకర్కి తాండూరు డీసీసీబీలో 1,50,000 రుణము, మేడిపల్లి సత్యం, కవ్వంపల్లి సత్యనారాయణ, వేముల వీరేశానికి కూడా రుణమాఫీ అయ్యింది. వాళ్ళతో పాటు గండ్ర సత్యనారాయణ, రామ్దాసు మాలోతు, కోరం కనకయ్యకు కూడా రుణమాఫీ అయ్యింది. ఎంత మహానుభావులు వీళ్ళు, ఎమ్మెల్యేలకు స్పీకర్కి రుణమాఫీ చేసిర్రు. మరి ఇది నిజమా కాదా అని చెప్పేసి ఒకసారి ఒక రైతు ఫోన్ చేసిండు, రైతా మరొక మీడియా ప్రతినిధి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే ఏమన్నాడో చూడండి ఆయన.
మీ రైతు రుణమాఫీ సంబంధించిన దాంట్లో మీది 1,50,000 అయ్యింది అనేది బాగా చర్చ జరుగుతుంది సార్.
నేను రైతును కాదా?
అది అయిపోయి అంతే అంతే, రావాలి
నాకు కావద్దా? కావాలి కదా నాకు కూడా.
సార్ మీరు నెలకు జీతం తీసుకుంటారు కదా సార్, 4 లక్షలు 3 లక్షల జీతం అయితే ఉన్నది కదా, నిజమైన రైతులకైతే బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
రావాలి రావాలి.
మీ రైతు రుణమాఫీ సంబంధించిన దాంట్లో మీది 1,50,000 అయ్యింది అనేది బాగా చర్చ జరుగుతుంది సార్.
నేను రైతును కాదా?
అంతే.
సార్.
నాకు కావద్దా?
ఒక ఆయన ఫోన్ చేస్తే ఏం చెప్తా ఉన్నాడు ఈయన, నేను రైతుని కాదా, నాకు కావద్దా? అవు నువ్వు నీకు కావాల్సింది తప్పేం లేదు, నువ్వు రైతు కాదని వాళ్ళు అనలే, కానీ నువ్వు నెలకు 4 లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నావు, నువ్వు స్పీకర్వి, నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, నువ్వు ట్యాక్సులు కడుతున్నావు, ఇన్కమ్ ట్యాక్సులు కడుతున్నావు, నువ్వు కోట్ల కోట్ల రూపాయల ఆస్తిని అఫిడవిట్లో చూపించినావు. నీకు ఎందుకు కావద్దు? నీకు కావాల్సిందే, బాగా చెప్తా, నీకు కావాల్సిందే. ఇంకెవరు ఎమ్మెల్యేలు ఎవరయ్యా మహానుభావులు ఎమ్మెల్యేలు? ఇంకో ఎమ్మెల్యేలు ఎవరెవరు? మేడిపల్లి సత్యము, కవ్వంపల్లి సత్యనారాయణ, వేముల వీరేశము, గండ్ర సత్యనారాయణ, రామ్దాసు మాలోతు, కోరం కనకయ్య. ఇంకా మిగతా వాళ్ళకు కూడా చేయి, రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి అన్నదమ్ములకు, రేవంత్ రెడ్డి కాందానికి, మన రెడ్డి మంత్రులకు అందరికీ చేయి. వాళ్ళు కూడా పేదోళ్ళు, వాళ్ళు కూడా రైతులే కదా. మరి పోచారం శ్రీనివాసరెడ్డికి నిన్న పదవి ఇచ్చారు కదా, పదవితో పాటు ఇట్లానే రుణమాఫీ చేయరు వాళ్ళకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు చేయరు. వాళ్ళకు కూడా రుణమాఫీ కాలే, ఏది కాలే, అంతా బోగస్, ఉత్తమ ముచ్చట ఇదంతా. చెప్తున్నా కదా, వాళ్ళు రోజు ఒక ముచ్చట చెప్తందుకు ఇలాంటి కార్యక్రమం పెట్టిర్రు. సో కాబట్టి ఇదంతా బోగస్.